ఈసారి ఎక్కడికన్నా వెళ్ళాలంటే మేము చేసిన పొరపాటు మీరు అస్సలు చేయకండి. ఇంట్లో ఉన్న అమ్మలక్కల పోరు తట్టుకోలేక మగవాళ్ళంతా కలిసి ఒక చోటుకైతే వెళ్ళాలని ప్లాన్ చేశారు. వీళ్ళు అనుకుంది హస్తినాపూర్ వెళ్ళి అక్కడ హిస్టారికల్ కోట చూద్దామని, కానీ తీసుకెళ్ళింది అయితే జైన్ టెంపుల్కి. మేము వెళ్ళడం కూడా మధ్యాహ్నం ఒకటి రెండు అయింది. ఆ టైంకి కొన్ని ఓపెన్ ఉన్నాయి, కొన్ని క్లోజ్ ఉన్నాయి. అందుకనేసి మేము ఎక్కువగా అయితే చూడలేకపోయాం. ఈ ప్లేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు కూడా పెద్దగా ఐడియా ఏం లేదండి, అందుకనేసి నేను ఎక్కువగా ఏం చెప్పలేకపోతున్నాను. పిల్లలకి మాత్రం చాలా బాగా అనిపించింది. ఇక్కడ కొంచెం స్వర్గం నరకం ఎలా ఉంటుంది అనేవి కొంచెం బొమ్మల్లాగా పెట్టి అలా చూపించారు. ఇంకా temples అన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే మాకున్న ఇన్ టైంలో మేము అన్నీ విజిట్ చేయలేకపోయాము. ఎక్కువగా తిరిగి అలసిపోవడం వల్ల పిల్లలు అయితే చాలా బోర్ అయిపోతారు కదా. కాకపోతే ఇక్కడ ఆ ఛాన్స్ లేదు. పిల్లల కోసం మంచిగా జూలాలు, ట్రైన్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళామని ప్రూఫ్ కావాలంటే ఇప్పుడు స్టేటస్లు పెట్టాలి. అందుకనేసి మేము మంచి మంచి గ్రూప్ ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇందుకే మాకు ఇంత లేట్ అయింది. Okay, bye.